బీసీల అభ్యున్నతి కొరకు కూడా వినూత్నమైన కార్యక్రమాలు తీసుకొచ్చి విద్యాపరంగా, వారి యొక్క ఉద్యోగపరంగా వారికి కావాల్సిన సదుపాయాలను కూడా సమకూర్చే బాధ్యత కూడా నీ మీద ఉంటుంది. నీకు ఈ జాతి గౌడ జాతి కానీ బీసీలు కానీ మేము కానీ ఎల్లప్పుడూ కూడా సహకారంగా ఉంటాం. సంతోషం, ఇవాళ క్యాబినెట్లోకి వచ్చావు. ఈ జాతి నుండి ఒక వ్యక్తి వచ్చినందుకు మేమందరం కూడా ఘనంగా భావిస్తా ఉన్నాం. మధు యాష్కి గారు ఎల్బీ నగర్లో పోటీ చేశారు. కష్టతరమైన సీట్లో పోటీ చేసి ఓడిపోయినారు. బాధ లేదు. ఓడినంత మాత్రం రాజకీయాలు తప్పుకున్నది ఉండదు. రాజకీయాల్లో రాణించే అవకాశాలు ఇంకా చాలా ఉంటాయి భవిష్యత్తులో. వారితో పాటు మిగతా చోట్ల మన వాళ్ళు కూడా చేదోడు వాదోడు ఉండాలి. గెలిచే వరకే పార్టీలు, అది టీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా, గెలిచిన తర్వాత 5 ఏళ్ళు సమిష్టిగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఆపోజిషన్ కానీ పొజిషన్ కానీ మీరు కూడా వారందరూ కూడా కలుపుకొని జాతి విషయాలు కానీ మిగతా వెనకబడిన తరగతి విషయంలో కానీ మిగతా శాస్త్రాలు కలుపుకొని అన్నిగా అల్టిమేట్గా పార్టీలకు అతీతంగా ఈ జాతుల యొక్క అభ్యున్నతి అభివృద్ధి ముఖ్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ జాతి కోసం మన పక్కన మిత్రుడు జాదవ్ శ్రీనివాస్ గౌడ్ గారు వెనుకబడ్డ తరగతుల కొరకు ఆనాడు కృష్ణ ఏమంటే ఈనాడు శ్రీనివాస్ గౌడ్ అనునిత్యం పోరాడుతూనే ఉంటాడు. ఏదో ఒక సమస్య మీద అనునిత్యం సంప్రదిస్తూనే ఉంటాడు, నిత్యం పోరాటం చేస్తూనే ఉంటాడు. ఆ పోరాటం కూడా వెలపరగకుండా ముందుకు పోతారు. అలాంటి వాళ్ళు మన జాతిలో కూడా అభినందనీయం.